హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా ఛానల్లో daily vlogs ఇంకా money saving ideas వస్తూ ఉంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి పనులైతే స్టార్ట్ చేశాను. అంటే స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా, దానికోసం అయితే ఫాస్ట్గానే లేచి కుకింగ్ అయితే స్టార్ట్ చేద్దామని మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేచేసాను. నైటే మొత్తం కిచెన్ క్లీన్గా చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఈరోజైతే కర్రీ కోసం గోంగూర పప్పు చేద్దామని అయితే పప్పు అయితే కడిగి పెట్టేసుకొని గోంగూరనైతే చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా ఇందులో కొద్దిగా చింతపండు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. ఇంకా పప్పు పొంగకుండా కొంచెం ఆయిల్ని కూడా వేసేసుకోవాలి. ఇందులో కొంచెం కారాన్ని కూడా వేసేసుకున్నాను. ఇంకా కొంచెం సరిపోయేంత సాల్ట్ని కూడా వేసేసుకొని ఇప్పుడు సరిపోయన్ని వాటర్ వేసేసుకొని కుక్ చేసేసుకోవడమే. మనకు టైం తక్కువగా ఉన్నప్పుడు ఇలా పప్పు కర్రీస్ చేసేసుకుంటే కిచెన్లో ఫాస్ట్గా కుకింగ్ అయిపోతుంది. అంటే నేను ఈరోజు చట్నీ కూడా చేయాలి, అందుకే పప్పు అయితే చేసేసుకున్నాను, ఫాస్ట్గా అయిపోతుందని. మనము ఏదైనా టిఫిన్లోకి చట్నీ చేయాల్సిన అవసరం లేనప్పుడైతే వే వేరే కర్రీస్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. పప్పు అయితే కొంకాస్త ఉడకాలి, దీనికోసం అయితే మళ్ళీ పెట్టేసుకున్నాను. ఇది ఉడికే లోపు అయితే పొంగనాల కోసం అయితే రెడీ చేసుకుంటాను. ఇంకా పిండి అయితే ఫర్మెంట్ అయింది మంచిగా. దీనినైతే మొత్తం కాకుండా కొంచెం తీసేసుకొని మిగతా పిండినైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇలా ఒక బౌల్లో తీసేసుకొని పెట్టేసుకొని మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ని కట్ చేసుకుంటున్నాను. పొంగనాలోకి ఆనియన్స్ ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మా ఇంట్లో ఇష్టమైన టిఫిన్ పొంగనాలు. ఆనియన్స్ని అయితే చిన్న చిన్నగా వీలైనంత చిన్నగా కట్ చేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇంకా ఇందులోనే కొంచెం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను. వీటిని కూడా చిన్న చిన్నగా ముక్కల్లాగా చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా ఇందులో కొద్దిగా జీలకర్రను వేసేసుకోవాలి. ఇంకా కొంచెం సాల్ట్ను వేసేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవడమే. పొంగనాలు చేయడం చాలా సింపుల్గా అనిపిస్తుంది, చాలా ఫాస్ట్గా అయిపోతాయి ఇవి చేయడము. మనము సేమ్ దోశ పిండినే ఇది పొంగనాల్లాగా యూస్ చేసుకోవడం అంతే. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది, పోపు అయితే పెట్టేసుకున్నాను.
పోపు మంచిగా పెట్టేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని ఒక బౌల్లోకి పెట్టేసుకొని బాబు కోసం అయితే స్నాక్స్ బాక్స్లో ఆపిల్ని కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. మనము పిల్లలకి స్నాక్స్లో కొంచెం హెల్తీగా పెట్టడానికి ట్రై చేయండి. ఫ్రూట్స్ అట్లా పెట్టండి. డైలీ ఏదో ఒక ఫ్రూట్, జంక్ ఫుడ్ మాత్రం అవాయిడ్ చేయండి. నేనైతే కొంచెం బాదము, జీడిపప్పు పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం కిస్మిస్లు కూడా పెట్టేస్తున్నాను. జీడిపప్పులు ఇంకా బాదాంని అయితే డైలీ పెట్టేస్తాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ప పక్కన పెట్టేస్తా. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్లు ప్లాస్టిక్కి వాడకుండా ఈ విధంగా స్టీల్ బాక్స్ని యూజ్ చేయండి, చాలా మంచిది. పిల్లలకి ప్లాస్టిక్ అవాయిడ్ చేయండి. మనము ప్లాస్టిక్ ఎంత తక్కువగా వాడితే హెల్త్కి అంత మంచిది. సో పిల్లలకి మాత్రం స్టీల్ బాక్సుల్ని యూజ్ చేయండి. ఇంకా ఇంకొక సైడ్ అయితే పొంగనాల కోసం అయితే నేను ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఆయిల్ని వేసేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేయకపోతే మనకు ఇది స్టిక్కీగా అవుతుంది. అందుకే కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనము పొంగనాల్ని వేసేసుకోవడమే. ఇవి ఒక సైడు పెట్టేసుకున్న తర్వాత నేను బాబు కోసం అయితే బాక్స్ని పెట్టేశాను. వీటిని స్లోగా ఫ్రై చేసుకుంటే లోపల మంచిగా కుక్ అవుతాయి. ఒక సైడు ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ అయితే తిప్పుతున్నాను. ఈ కలర్లో వస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని బాబుకి తినిపించేస్తా. బాబు వెళ్ళిపోయిన తర్వాత అయితే కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకుంటాను. ఫస్ట్ అయితే స్టవ్ను మంచిగా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. స్టవ్ని ఒకసారి తుడుచుకొని కొంచెం లిక్విడ్ వేసి తుడుచుకుంటే సరిపోతుంది. మనము స్టవ్ను కొంచెం తక్కువగా వాష్ చేసుకోవాలి, లేకపోతే వాటర్ అందులోకి పోయి తొందరగా స్టవ్ పాడైపోతుంది. మనము ఇలా గ్లాస్ క్లీనర్తో తుడుచుకుంటే చాలా నీట్గా ఉంటుంది. స్టీల్ స్టవ్ కంటే ఈ స్టవ్ని తుడుచుకోవడం చాలా సింపుల్గా అనిపిస్తుంది నాకైతే. స్టవ్ అయితే నీట్గా తుడిచేసుకొని కిచెన్ని క్లీన్గా పెట్టేసుకున్నాను. కిచెన్లో వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసుకుంటాను నేను డైలీ. ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టైంలో అయితే అల్లం వెల్లుల్లి పొట్టు తీసుకున్నాను. దాన్ని అయితే మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందామని అయితే ఈ పనిని స్టార్ట్ చేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మా ఇంట్లో కొంచెం ఎక్కువగానే అయిపోతుంది. దీనినైతే గ్రైండ్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, సాల్ట్ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాను. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టులో వాటర్ యాడ్ చేయను. మనం వాటర్ యాడ్ చేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ పాడైపోతుంది. నేను ఇలా చేసి పెట్టుకుంటే బయట ఉన్నా సరే పాడవకుండా ఉంటుంది. ఫ్రెష్గా ఉండడానికి మాత్రమే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. దీనినైతే ఒక గ్లాస్ జార్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అవసరం ఉన్నప్పుడు కొంచెం కొంచెం తీసేసుకొని పెట్టేసుకుంటాను. అప్పుడు మనకు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ తినడానికైతే స్నాక్స్ చేద్దామని అయితే ఈ కంకుల్ని తీసుకొచ్చాను. నేనైతే మక్కగారెలు చేస్తున్నాను. ఇందులో అయితే కొంచెం ఎండుమిరపకాయలు, ఇంకా ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. ఇంకా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల్ని వేసేసుకోండి. ఇంకా వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపును వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నాను మెత్తగా. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, ఇంకా టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ను వేసేసుకోవాలి. మనము మక్క గారెల్లో ఎక్కువగా ఎండుమిరపకాయలు వేస్తేనే చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఎక్కువగా ఎండుమిరపకాయలు వేసి చేస్తాను. ఒక సైడ్ అయితే ఆయిల్ని పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాతనైతే ఇలా గారెల్లాగా వేస్తున్నాను. ఇలా చేతి మీద చేసుకొని వేసుకుంటున్నాను, ఎందుకంటే కంకులు చాలా లాతగా ఉన్నాయి, అందుకే చేయడానికి రాదు. చేతి మీదనైతే ఈజీగా వచ్చేస్తుందని ఇట్లా చేసేసుకున్నాను. వీటిని కాల్చుకునేటప్పుడు మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. అప్పుడే మనకు లోపల మంచిగా కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. మనం హై ఫ్లేమ్లో పెడితే మీద తొందరగా మాడిపోయి లోపల అస్సలు కుక్ అవ్వదు. చూడండి, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకుంటే బాగుంటుంది. ఇవి మనము నాన్ వెజ్లో తింటే చాలా బాగుంటుంది, చికెన్ ఆర్ మటన్తో. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు చూసినందుకు thank you. Thank you for watching.